ఉయ్యాలో నాదా ఉయ్యాలో శంకరుడా ఉయ్యాలో.
Hi viewers, welcome back to my channel super Shiva vlogs. ఇదైతే నిన్న వీడియో అన్నమాట. లైవ్ పెట్టమని అన్నారు, కానీ లైవ్ కొంచెం బ్లర్ రావడం, సిగ్నల్ సరిగ్గా లేకపోవడం వల్లనైతే నిన్న నేను లైవ్ అంత సక్సెస్ఫుల్గా రన్ కాలేదన్నమాట మన లైవ్. ఈరోజు అయితే 5 o'clockకి లైవ్ ఉంటుంది, లైవ్లోకి వచ్చేసేయండి. అండ్ మన ఇంట్లో Bathukamma పేర్చిన తర్వాత ఫస్ట్ అయితే మన ఇంటి ముందు కొద్దిసేపు ఆడుకొని తీసుకెళ్ళి మన సెంటర్లో పెట్టుకొని ఆడతారనమాట. సో ఇప్పుడు వాన వస్తుంది కదా, అందుకని చెప్పేసి సెల్లర్ కిందనే మన వాళ్ళు అందరూ బతుకమ్మలు ఇక్కడనే పెట్టి బతుకమ్మని అయితే ఆడుతున్నారు. అండ్ ఇక్కడ ఆడిన తర్వాతనే తీసుకెళ్తారనమాట సెంటర్ దగ్గరికి. ఇంకా ఇక్కడ మా మమ్మీ వదిన వాళ్ళు అయితే Bathukamma అయితే ఆడుతున్నారు. Bathukamma ఆడడం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే సెంటర్ దగ్గరికి అయితే తీసుకుపోతారనమాట. మా పిన్ని కూడా వచ్చేసింది, జాయిన్ అయింది. ఇప్పుడు వీళ్ళైతే సెంటర్ దగ్గరికి పోతారు. వాన ఫుల్ అంటే ఫుల్ వచ్చింది, వెలిసింది. ఆడే టైంకి అయితే కరెక్ట్గా వెలిసింది అనమాట, కొంచెం తగ్గింది, మెచ్చుకోవచ్చు ఈడ. అండ్ మనోళ్ళు ఇంకా అట్నే పోతారు. మొత్తానికైతే ఫైనల్గా వీళ్ళు ఆడుకునే ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసారు అనమాట, సెంటర్ దగ్గరికి. ఇక్కడనే పెట్టి ఆడతారు. ఫస్ట్ మనోళ్ళే వచ్చిర్రు, మన వాళ్ళు పెట్టిన తర్వాత ఇంకా అందరు వచ్చి పెడతారు అనమాట. ఇంకా వస్తాయి బతుకమ్మలు, మెల్లమెల్ల వస్తుంటారు అనమాట. సో వచ్చేసారు. వచ్చిన వాళ్ళు అయితే ఆట స్టార్ట్ చేస్తూనే ఉంటారు.
ఉయ్యాలో ముచ్చట ఉయ్యాలో
చెప్తా వియాలో ముచ్చట వియాలో.
ఇనవయ్యా ఉయ్యాలో ఓనాదా ఉయ్యాలో
ఇనవయ్యా వియాలో ఓ నాదా వియాలో.
ఓనాదా ఉయ్యాలో శంకరుడా ఉయ్యాలో
ఓ నాదా వియాలో శంకరుడా వియాలో.
పాలళ్ళు ఉయ్యాలో తికలేరు ఉయ్యాలో
పాలలు వియాలో తిగలేరు వియాలో.
పాలళ్ళు ఉయ్యాలో కొట్టలేరు ఉయ్యాలో
పాలలు వియాలో కొడలేరు వియాలో.
ఓనాదా ఉయ్యాలో శంకరుడా.
వియాలో
ఓనారా వియాలో శంకరుడా వియాలో.
చెప్పుతత్త వియాలో ముచ్చట వియాలో.
చెప్తా వియాలో ముచ్చట వియాలో.
శివనందు వియాలో పెట్టినాడా వియాలో.
శివనందు వియాలో పెట్టినారా వియాలో.
ఓనాదా వియాలో శంకరుడా వియాలో.
ఓనారా వియాలో శంకరుడా వియాలో.
కోపంబు వియాలో సేవకు వియాలో.
కోపము వియాలో శివకు వియాలో.
నానాదా వియాలో శంకరుడా వియాలో.
నానారా వియాలో శంకరుడా వియాలో.
ఏడేడు వియాలో మేడలు వియాలో.
ఏడేడు వియాలో మేడలు వియాలో.
14 వియాలో మేడలు వియాలో.
14 వియాలో మేడలు వియాలో.
పట్టేనే వియాలో మంచాన వియాలో.
పట్టలే వియాలో మంచాన వియాలో.
పండుకున్న వియాలో ఓ నాదా వియాలో.
పడుకున్న వియాలో ఓ నారా వియాలో.
పగటిని వియాలో కాలల్లు వియాలో.
పగటిని వియాలో కాలల్లు వియాలో.
కాలల్లు వియాలో నాకు వాడే వియాలో.
కాలల్లు వియాలో నాకు వాడే వియాలో.
అమ్మంతా వియాలో పిలిచినట్టు వియాలో.
అమ్మంతా వియాలో పిలిచినట్టు వియాలో.
ఇల్లంతా వియాలో తిరిగినట్టు వియాలో.
ఇల్లంతా వియాలో తిరిగినట్టు వియాలో.
పగటిని వియాలో కాలల్లు వియాలో.
పగటిని వియాలో కాలల్లు వియాలో.
నాకు వాడే వియాలో నాదా వియాలో.
నాకు వాడే వియాలో నారా వియాలో.
కొడుకులు వియాలో బిడ్డలు వియాలో.
కొడుకులు వియాలో బిడ్డలు వియాలో.
సంతానము వియాలో కావాలే వియాలో.
సంతానం వియాలో కావాలే వియాలో.
ఓనాదా వియాలో శంకరుడా వియాలో.
నాదా వియాలో శంకరుడా వియాలో.
అట్లానే వియాలో ఇడికెళ్ళి వియాలో.
అట్లానే వియాలో తల్లి వియాలో.
సంతానము వియాలో ఇస్తానంటే వియాలో.
సంతానం వియాలో ఇస్తానంటే వియాలో.
ఇడికెళ్ళి వియాలో నేను పోతా వియాలో.
ఇడికెళ్ళి వియాలో నేను పోతా వియాలో.
లేకుంటే వియాలో కొనునాదా వియాలో.
కావాలే వియాలో.
ఓనాదా వియాలో శంకరుడా వియాలో.
నాదా వియాలో శంకరుడా వియాలో.
అట్లానే వియాలో ఇడికెళ్ళి వియాలో.
అట్లానే వియాలో తల్లి వియాలో.
సంతానము వియాలో ఇస్తానంటే వియాలో.
సంతానం వియాలో ఇస్తానంటే వియాలో.
ఇడికెళ్ళి వియాలో నేను పోతా వియాలో.
ఇడికెళ్ళి వియాలో నేను పోతా వియాలో.
లేకుంటే వియాలో కొనునాదా వియాలో.
Bathukamma అయితే మొత్తం ఆడడం అయిపోయిన తర్వాతనైతే మా వాళ్ళందరూ కలిసి పేర్చిన బతుకమ్మలన్నీ తీసుకొని చెరువు దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారనమాట. ఇప్పుడు అందరూ సామూహికంగానే వెళ్తుంటారు, ఎవరికి వారు వెళ్ళరు. అండ్ అందరూ ఆడి అయిపోయిన తర్వాత అప్పుడు వేసేద్దాం అన్నప్పుడు వెళ్తారనమాట. టైం 12 అవుతుంది. ఇప్పుడు 12కి వేసేస్తారు మా వాళ్ళు. మా అమ్మ అయితే Bathukamma తీసేసుకుంటుంది. చెరువు దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే చెరువులో బతుకమ్మలన్నీ వేస్తారు. వీళ్ళందరూ సేమ్ శారీస్ తెచ్చుకోరు అనమాట. ఇప్పుడు 12కి వస్తే ఇట్నే ఉంటుంది, మొత్తం చీకటి చీకటి ఉంటుంది. ఇంకా లైట్లు పెట్టుకొని పోయినాం మేమైతే ఆడికి. అమ్మ అయితే చెరువు దగ్గరకు వచ్చేసింది, Bathukamma కూడా నిమజ్జనం చేసేస్తుంది.
అయ్యి కిందికి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share, subscribe and comment, press the bell icon. మరిన్ని మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను.
కొన్ని నీళ్ళు ఇట్లా వస్తుంది.
నా ఛానల్ అయితే ఇలా సపోర్ట్ చేయండి. Thank you for watching my videos.
చాలు చాలు చాలు. ఇక్కడనే.